నేను ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, అధికారంలో ఉన్న వాళ్ళకి కానీ, అధికారంలో లేనిటువంటి వ్యక్తులకు కానీ, లేకపోతే అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఒక సూటి ప్రశ్న వేయాలనుకుంటున్నా. ఏంటంటే, టీడీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద, జనసేన నాయకుల మీద, కార్యకర్తల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టారనే ఒక ఉద్దేశంతో ఒక యజ్ఞంలాగా తీసుకొని అరెస్టులు చేస్తున్నారు, జైలుకి పంపిస్తున్నారు. ఓకే, రైట్, తప్పు చేసిన వాళ్ళు ఏ గాడిదలైనా సరే శిక్షించాలి. కానీ అదేవిధంగా వైసీపీ వాళ్ళలో కూడా ఇలాంటి అవమానాలు పడుండారుగా. ఏ ఎక్స్ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన భార్య మీద పెట్టినారుగా, ఆయన మీద కూడా పెట్టినారుగా. అలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టుల మీద టీడీపీలో చేసినటువంటి వ్యక్తులను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఏ ఏ ఏ మెసేజ్ని ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నారు అంటే మీకు అర్థం కావట్లేదు. ఇలాంటి చర్యలు మీరు గుర్తించట్లేదేమో, ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎప్పుడైతే మనం ఏకపక్షంగా ఉంటామో ప్రజలు కూడా ఏకపక్షంగానే వెళ్తారు. ఆల్రెడీ ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ థాట్స్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఒకసారి